హలో అండి, ఈరోజు నేను ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాను. అక్కడికి కొన్ని ఐటమ్స్ అయితే నేను ఇలా తీసుకుంటున్నాను. నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది మీరందరూ కాసేపట్లో చూస్తారు. ఇవాళ అయితే నేను నిజంగా చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి వెళ్ళాలని చెప్పి. ఫైనలీ ఇవాళ అయితే నాకు కుదిరింది అక్కడికి వెళ్ళడానికి. కొన్ని ఐటమ్స్ అయితే నేను ఇలా తీసుకొని అన్నీ ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి వెళ్ళాలని వెయిట్ చేస్తూ ఉన్నాను, కానీ కుదరలేదు. మొత్తానికి ఇవాళ వెళ్ళడానికి నాకు టైం వచ్చిందండి. అందుకని ఈరోజు ఒక మంచి ప్లేస్కి, నా మనసుకి చాలా ఆనందం కలిగించే దగ్గరికి నేను వెళ్తున్నాను. ఇవాళ నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా వెళ్ళలేకపోయానే అని, అలాగే నాకు ఆ బాధ అలాగే ఉండిపోయింది. కానీ ఇవాళ అయితే నేను చాలా హ్యాపీగా ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్దామా అని చెప్పి ఇలాగా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. చెప్పాను కదండి ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తానని, ఇదేనండి. నేను ఇలా ఆశ్రమానికి రావాలని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ నాకు కుదరలేదు. ఫైనల్గా ఇవాళ నేనైతే ఆశ్రమానికి వచ్చేసానండి. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన మనిషిని పరిచయం చేయాలి. ఈయన నిజంగా చాలా గొప్ప ఆయన అండి. ఎందుకంటే ఈ వయసులో ఈయన చేసిన పని నిజంగా నాకు చాలా నచ్చింది. మీ అందరికి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. చూసారా, ఈ బట్టలు అందరికీ ఇస్తున్నాడు కదా, ఈయన మా తాతగారండి. ఈయన మా అవ్వ గారు చనిపోయి సంవత్సరం అయింది. అందరికీ ఇంటి దగ్గర భోజనాలు అవి పెట్టి అలా చేశారు. కానీ నేనన్నాను, కొంతమందికి ఇలా ఆశ్రమంకి వెళ్తున్నాను, ఇలా కొంతమందికి ఏమైనా ఇచ్చేసి వద్దాం అనుకుంటున్నాను అనగానే ఆయన నేను కూడా వస్తానని చెప్పేసి ఆయన అందరికీ ఇలా చీరలు పండ్లు ఆయనే తీసుకొచ్చారండి. ఇద్దాము అందరికీ పోదాం పదా అని చెప్పేసి ఆయన ముందు అడుగేసి ఇలా అందరికీ ఆయన తరపున ఇలా హెల్ప్ చేస్తున్నారండి. నిజంగా చాలా గొప్పగా ఆలోచించి ఈ వయసులో ఆయన ఇంతమందికి సహాయం చేయడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను వెళ్తున్నాను అనగానే ఆయన వచ్చి ఆ చేద్దాం మనం వెళ్దాం అని చెప్పి అలా అందరికీ చీరలు అవి దానం చేశారండి. తర్వాత మిగిలిన వాళ్ళందరికీ మేము పండ్లు తీసుకెళ్ళాం కదా, అవన్నీ ఇలా ఇస్తున్నాము. ఆశ్రమానికి రావాలని చెప్పి నాకు చాలా రోజుల నుంచి ఆశ ఉందండి. అది కానీ నాకు సమయం ఎందుకో కుదరలేదు నాకు. ఈరోజైతే ఇక్కడికి రావడానికి నాకు కుదిరింది. నాకు చాలా హ్యాపీగా ఉందండి. అందరికీ అలా మా తాతగారు వస్త్రదానం చేశారు. అలాగే అక్కడ ఉన్న వారందరికీ పండ్లు అవి ఇచ్చామండి. నిజంగా బాలే హ్యాపీ అనిపించిందండి. చాలా ఆనందం అనిపించింది. అక్కడున్న వారితో కొంతమందితో మాట్లాడానండి. ఎందుకని ఇక్కడ మీరున్నారు, మీకు పిల్లలు లేరా అని చెప్పేసి నేను అడిగానండి. అడిగితే వాళ్ళు చెప్పే సమాధానాలకి నిజంగా మనకి చాలా బాధ అనిపిస్తుంది. పిల్లలు లేకుండా ఉండి ఈ ఆశ్రమాల్లో ఉంటే గనక ఓకే, కానీ అందరూ ఉండి ఇలా ఎవరూ లేనోళ్ళలాగా కడుపులో బాధని దిగమింగుకొని ఇంకా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఇక్కడ ఉండాల్సిందే అన్నట్టు తప్పని పరిస్థితిలో ఇలా ఉంటున్నారు. నిజంగా వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ మాటలకి చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళని ఎక్కువసేపు మనం మాట్లాడిస్తే వాళ్ళు ఏడ్చేసేలా ఉన్నారు. అందుకని వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదని నేను వాళ్ళ పిల్లల గురించి అడిగిన తర్వాత ఇంకా మనం వాళ్ళని ఎక్కువ బాధ పెట్టకూడదని చెప్పి నేను ఇంకా వేరే ఏం అడగలేదు. నిజంగా వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళ పిల్లల గురించి అడిగితే వాళ్ళ కడుపులో బాధనంతా బయట పెట్టేస్తున్నారు. భలే బాధ అనిపిస్తుందండి నిజంగా అలాంటివి విన్నప్పుడు. పిల్లలందరూ ఉండి వాళ్ళు ఆ పరిస్థితిలో ఉండడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఎందుకని ఈ వయసు వచ్చేటప్పటికి తల్లిదండ్రులను వదిలేస్తున్నారు అందరూ. ఇక్కడికి వచ్చానండి, ఈ అవ్వతో మాట్లాడుతుంటే ఆ అవ్వని కూడా అడిగానండి, పిల్లలు ఉన్నారా మీకు లేరు అని చెప్పి. ఆమె నాకున్నారు అని చెప్పిందండి. సరే అప్పుడప్పుడు ఒక సంవత్సరానికో అలా అయినా వస్తారా అంటే, లేదు అస్సలు వచ్చి ఎవరు పలకరించను కూడా పలకరించరు అని చెప్పారండి. ఈ వయసులో వాళ్ళకి కొంచెం ఓదార్పు, పక్కన కూర్చొని కాసేపు మాట్లాడితే చాలండి, వాళ్ళకి భోజనం పెట్టిన దానికంటే కూడా ఎక్కువ ఆనందపడతారు. ఇలాంటి వాళ్ళని ఎందుకు ఇంట్లో ఉంచుకోకుండా ఎలా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కనీసం వాళ్ళ పక్కన కూర్చొని మాట్లాడితే చాలు అన్నట్టు వాళ్ళకి అనిపిస్తుంది. ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకి ఇంట్లో పిల్లలందరూ ఉండి ఈ పరిస్థితుల్లో ఉన్నామే అని చెప్పి లోపల ఆ బాధ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి పిల్లలందరూ ఉండి కూడా ఇలాంటి తల్లిదండ్రుల్ని ఇలా ఆశ్రమాల పాలు చేయొద్దని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నానండి. ప్లీజ్ ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ వయసులో వాళ్ళు పడే ఆ బాధ చిన్న విషయం కాదండి అది. కానీ ఇప్పుడు వాళ్ళ వయసులో ఉన్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగానే ఉండుండొచ్చు. ఇదే వయసు వాళ్ళకు వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా ఇదే పరిస్థితిలో వాళ్ళు ఉండాల్సి వస్తుంది. అది గమనించుకొని ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుని బాగా చూసుకోవాలని మనవండి ప్లీజ్.